Hi friends, welcome to Archana's Kammani Ruchulu. చూసారా, ఎగ్ లేయర్స్ దమ్ బిర్యాని అండి. సూపర్ టేస్టీ యమ్మీగా ఉంది, భలే కలర్ఫుల్గా ఉంది కదా. దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. Let's start. Mixer jar తీసుకొని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేస్తే వేసుకోవచ్చు లేకుంటే లేదు. గ్రేవీ బాగా వస్తుందన్నమాట, టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే ఉల్లిపాయ ముక్కలు చిన్నవైతే రెండు, పెద్దదైతే ఒకటి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, టమాటా ముక్కలు ఒక మూడు లేదా రెండు, పెద్దవైతే రెండు, చిన్నవైతే మూడు. చాలా టేస్టీగా ఉందండి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇదిగోండి పుదీనా వేసిన, పుదీనా అన్నీ వేసేసి మిక్సీ పట్టేద్దాం. కొంచెం వాటర్ వేసుకోండి కావాలంటే, అవసరం లేదు, ఎందుకంటే ఆనియన్లో వాటర్ ఉంటాయి కాబట్టి, టమాటా కూడా ప్యూరీ అయిపోతుంది కాబట్టి వాటర్ అవసరం లేదు. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకొని కొంచెం గరం మసాలా, సాల్ట్, కారం, జీలకర్ర పొడి, కొంచెం బిర్యానీ మసాలా వేసేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే వేసుకుందాం పెరుగు, ఎందుకంటే తర్వాత రైస్లో కొంచెం వేయాలి కర్రీలోకి కాబట్టి జస్ట్ ఇవి కలవడానికి మాత్రమే కొంచెం పెరుగు యాడ్ చేసుకొని కలిపేసి పక్కన పెట్టుకున్నాం. తర్వాత నేను కేజీ బియ్యం వేసానండి, ఒకటికి రెండు గ్లాస్ వాటర్ వేసాను. చూడండి, ఒక దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మొగ్గ, స్పైసెస్ అండి మీ ఇష్టం, మీ ఇంట్లో ఉన్న ఏ స్పైసెస్ అయినా వేసుకోవచ్చు, ఎక్కువ తినని వాళ్ళు అవసరం లేదు. అలాగే షాజీరా, ఇలాచీ వేసుకుంటే కొంచెం అరుగుతుందన్నమాట, మసాలాలు వేసింటాం కాబట్టి. అన్నీ వేసేసి ఆయిల్ కూడా వేసేసి సాల్ట్, రుచికి తగినంత సాల్ట్ వేసేసి ఒక్కసారి అలా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని సెవెంటీ పర్సెంట్ దీన్ని ఉడికించుకున్నాం. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇంకొక స్టవ్ పైన ఇప్పుడు ఇంకో స్టవ్ పైన కడాయి పెట్టుకుందాము. కడాయి పెట్టుకున్న తర్వాత బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ ఆనియన్ చేయాలి పైన వేయడానికి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా, క్రిస్పీగా వచ్చేదాకా మనం వేయించేదాం. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుతాము.
ఇప్పుడు ఒకసారి రైస్ చూద్దామండి. చూడండి, ఉడికింది చాలు ఈ మాత్రము, ఎందుకంటే బిర్యానీ కాబట్టి. మొత్తం వాటర్ అన్నీ వంపేసి మనం రైస్ అంతా ఒక రెండు ప్లేట్లలో పెట్టుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆనియన్ కూడా బ్రౌన్ కలర్ అయిపోయినాయి కదా, దాన్ని పక్కన తీసి పెట్టుకుందాం. అదే కడాయిలో నూనె ఉంటుంది కదా, దాంట్లోకి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఒక రెండు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మరొక్కసారి ఒక్క నిమిషం అట్లా ఫ్రై చేయండి. తర్వాత మనం మిక్సీలో పట్టి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ ప్యూరీ మొత్తం వేసేద్దాం. వేసేసి పచ్చివాసన పోయే వరకు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పుడు కొంచెం వేసాం కదా, ఇప్పుడు కూడా కొంచెం వేసుకోండి, మీ తగ్గట్టుగా వేసుకోండి, మరి ఎక్కువ అయితే స్మెల్ వస్తుంది కాబట్టి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం, అలాగే కొంచెం పసుపు. చిన్న మంట పైన చేయండి. ఎగ్ ఎగ్ని బాయిల్ ఒకసారి అలా కలిపేసుకున్నాము. వీటిని ఒకసారి అలానే వేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు పెడితే మరి నల్లగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఎగ్స్ మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసేసి అన్నీ ఇలా ఘాట్లు పెట్టుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే మసాలా లోపలికి బాగా పట్టేస్తుంది. ఘాట్లు పెట్టుకొని ఒకసారి అలా అనేసుకోండి. కొంచెం రోస్ట్గా ఫ్రై చేస్తారు, కానీ మా పిల్లలకి అలా ఇష్టం లేదు. జస్ట్ ఒక్కసారి అలా మసాలా పట్టే వరకు చాలు. అందుకు మీ ఇష్టం, మీకు రోస్ట్ కావాలనుకుంటే అలా చేసేసుకోండి. ఇప్పుడు కర్రీ చూద్దామండి. వాటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కర్రీ బాగా పచ్చివాసన పోయే వరకు వేపించినాం కదా. ఇప్పుడు పెరుగు మిశ్రమం ఉంది కదా, అది కూడా వేసి దాన్ని కూడా ఒక నిమిషం పాటు వేపుదాము. ఇప్పుడు ఇంకొంచెం పెరుగు వేసి, పెరుగు వలన గ్రేవీ వస్తుంది, టేస్ట్ వస్తుంది. మరి మనం మసాలాలు వేసింటాం కదా, ఆ ఘాటు మనకి వేసి ఒక నిమిషం పాటు మరొకసారి ఫ్రై చేసేసుకుందాము. మసాలా పొడులన్నీ వేసేసి చూడండి, నేను ఈ బ్రాండ్ వాడుతున్నా, మీరు ఏ బ్రాండ్ అయినా ఓకే అండి. ఇది ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకోండి. తర్వాత కొంచెం మిరియాల పొడి సో కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేసేయండి. బాగా బాయిల్ అవ్వాలి కదా ఇది, మసాలాలు టమాటా ప్యూరీ అన్నీ ఉన్నాయి కాబట్టి ఫ్రై అయ్యేదాకా బాగా ఇలా ఉడికేటప్పుడు కసూరి మేతిని కొంచెం అలా చేత్తో అనేసి వేసేసేయండి. ఒకసారి కలపండి, మసాలాకంతా టేస్ట్ బాగా పడుతుంది అనమాట.
ఆయిల్ పైకి తేలే వరకు మనము బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ని వేసేద్దాము. నేను అన్నీ వేయట్లేదు, ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా ఉన్నాయి కాబట్టి నేను ఒక రెండు ఎగ్స్ని పక్కన పెట్టేసుకున్నాను. పైన డెకరేషన్ కోసం నేను ఆ రెండు పక్కన పెట్టేశాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం అలా మూత పెట్టిన తర్వాత తీసేసి మరి కొత్తిమీర వేసుకొని ఇంకొక నిమిషం మూత పెట్టేద్దాము. ఆయిల్ బాగా పైకి తేలింది కదా, ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది అనమాట. రెడీ అయిపోయిందండి కర్రీ. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు రైస్ చేసిన అదే గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసేసి దాంట్లోకి కొన్ని ఉల్లిపాయ ముక్కలండి, కొంచెం బాగా ఫ్రై చేయండి. అవి కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఇప్పుడు రైస్ వేసేద్దాము. కింద మొత్తం వెడల్పుగా రైస్ వేసేసి చూడండి, బాగా చల్లారిపోయింది రైస్. హాఫే ఉడికించినాం కదా, ఇప్పుడు ఇది ఇందులో మనం స్టీమ్ పెడతాం కాబట్టి ఇంకా బాగా పొడి పొడి పొడిగా అవుతుంది అనమాట. ఇప్పుడు ఒక లేయర్ కర్రీని వేద్దాము. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. తర్వాత కర్రీ వేసిన తర్వాత ఇంకొక లేయర్ రైస్ రైస్ వేసి ఆనియన్స్ని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ వేయండి. తర్వాత కొత్తిమీర, పుదీనా పుదీనా వేసి లెమన్ కాస్త పిండండి, కొంచెం లెమను, అలాగే బిర్యానీ పౌడర్ కొంచెం పైన. చాలా బాగుంటుంది హోటల్ స్టైల్ బిర్యానీ అండి, మీరు తప్పకుండా ట్రై చేయాలి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇంకొక లేయరు, మొత్తం ఇలానే ఒక లేయర్ కర్రీ, ఒక లేయరు ఆనియన్స్, పుదీనా వేసేసి మొత్తం ఇలానే మనం రెడీ చేసేసుకుందాము. కలర్ అవసరం లేదండి, చూసారు కదా, మొత్తం ఇలానే వేసేసుకున్నాం. ఎగ్స్ కూడా పైన పెట్టేసి, ఇవి నేను బియ్యం వంపిన వాటర్ అండి, అవే వాటర్ లేకపోయినా పర్లేదు, నార్మల్ వాటర్ అయినా పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాలి. తర్వాత మూత తీద్దాము. చూడండి, రెడీ అయిపోయినట్టుంది biryani. Super tasty hotel style restaurant అండి, రెస్టారెంట్ స్టైల్ దమ్ బిర్యాని, super tasty yummy. చూడండి, పొడి పొడి పొడిగా ఉంది. ఇలా పొడి పొడిగా ఉంటేనే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇవన్నీ సపరేట్ చేసుకొని ఎగ్స్ అన్నీ పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే మనం లేయర్ లేయర్ వేసినాం కాబట్టి రైసు. ఇప్పుడు నేను ఇలానే కలుపుకుంటానండి. మామూలుగా మొత్తం గిన్నె దగ్గర పెట్టుకొని ఒక బౌల్లో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ తింటుంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. మేము ఎప్పుడూ ఇలానే చేస్తాము. మీ ఇష్టం అండి, మీరు ఎలాగైనా చేసుకోవచ్చు. మొత్తమైనా ఒకసారి కలిపేసుకోవచ్చు. ఒక బౌల్లోకి వేసుకొని నేను షేప్ చేశాను, బాగుంది కదా. ఇప్పుడు మొత్తం ఎగ్స్తో డెకరేట్ చేస్తున్నాను అనమాట. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ కామెంట్ ఎవరు చేయట్లేదు, ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని అందరికీ షేర్ చేయండి. బాగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Super tasty egg biryani ready. ఇలా ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే తింటారు. కుక్కర్లో చేసిన బిర్యానీ తినరు. మామూలుగా మీరు చేసేదానికంటే కొంచెం డిఫరెంట్ ఇది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ లైక్ కొట్టండి. Thank you so much.